వెళ్ళరా మంచి
సైకిల్ మర్ర కొడుతుండే. జోములు పట్టింటాయి మరి, జోములు పట్టింటాయి, చేపించింటారు తప్పకి.
దోమలు కాదు, భయం.
భయం పెడితే
ఇంట్లోకి వస్తే భయం వస్తుంది, భయం వస్తుంది.
మరి
మొట్టమొదటిసారిగా అంతర్రాష్ట్ర గిరిక పోటీలకు విచ్చేసినటువంటి మేకల నాగప్ప గారు, నానాపురం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వాసస్తులు.
దాపురన్నా ఎంత లాపరన్నా మనిషి
లేత గిత్తలు, చిట్టి గిత్తలు, పండ్లు అన్నీ వేసినాయా ఎద్దులు?
మరి
ఇంకా నాలుగు పళ్ళుతో ఉన్నాయా?
నడుస్తాను పండుకుంటాది ఇంకా.
ఓర్ని అవ్వ. ಎರಡು ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಹಲ್ಲೆ ಇದ್ದವ, ಹೆಂಗ್ ಹೋಗ್ತದ ನೋಡ್ಬೋದು. ಪ್ರಥಮ ಬಹುಮಾನ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಇದ್ದಾವ ನೋಡಪ್ಪ. ಮೇಕಲ ನಾಗಪ್ಪ ಅವರು ಹೆಂಗ ಓಡ್ಬೋದು, ಸ್ಪೀಡ್ ಹೋಗ್ಬೋದು. Thank you. మొదటిసారిగా నాలుగు పళ్ళతో మన అంతర్రాష్ట్ర గిరిక పోటీలో విచేయించున్న ఈ జత మరి చివరి దాకా చూడాలా, చివరి దాకా. నానాపురం, ఆదోని మండలం.
పొరలాడిచ్చు కదా తాను దొంగ
ఓబ ఓబ నానాపురం అలియాస్ నారాయణపురం.
మూడు దొల్లు తలిగ
ఓకే ఆహా ఓకే, మొదలైనది అసలు సిసలైన పోరు. లేత గిత్తలు పుష్ప.
నాలుగు పళ్ళలోనే ఉన్నాయి ఈ గిత్తలు. గ్రామ స్థాయిలో మొదటి బహుమతి సాధించినటువంటి జత అని చెప్తున్నారు శివగారు. మరి అంతర్రాష్ట్ర గిరిక పోటీలకు వచ్చారు, చూద్దాం.
ನಿನಗೆ ಕನ್ನಡ ಅರ್ಥ ಆಗಿಲ್ಲಪ್ಪ ಯಜಮಾನ್ರು.
పుష్ప
ಒಂದ್ ಎರಡು ಸ್ಥಾನ ಅಂದ್ರೆ ಒಂದಿಲ್ಲ, ಎರಡು ಸ್ಥಾನము, రెండు రెండు రెండు.
రెండు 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 ఎల్లు అనమాట తెలుగు ఎవరు
తదుపరి జత వారు బర్మారెడ్డి గారు. ఇప్పుడు తదుపరి జత వస్తుంది చూడు, అదైతే మొదటి స్థానం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మేకల నాగప్ప గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆలరివి అన్నవి అన్న కాడీలు ఎన్న జత నాకు ఐడియా లేనా.
వచ్చే రౌండ్ రెండవ రౌండ్ డ్రాలో ఆరవ జతగా శ్రీ గచ్చిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బ్రహ్మారెడ్డి గారు, నారాయణపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
నెక్స్ట్ జత అనుకుంటానా.
ఆహా కేక పుష్ప నీ అవ్వ తగ్గేదల, లేత లేత సరుకు. ఆహా
లేత లేత సరుకు ఎవరు తగ్గేలే.
ఏం నవలకల్లి ఈరేష్ గారు, ఎద్దు పక్కలో నువ్వు కూడా లాగుతావా? ఒక ఎద్దును కడతాం, ఒక ఎక్స్ట్రా ఉంది మా శ్రీనివాస్ గారిది.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
రావాలి చప్పట్లు కేకలు విజయం రావాలి రైతు సోదరులారా. అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులు మరియు గ్రామ సోదరులు అందరూ కూడా వెళ్ళి భోంచేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వస్తారు వస్తారు సార్, కొంచెం ఉండు. అదేవిధంగా గ్రామ రైతు సోదరులు వడ్డించడానికి వెళ్ళాలి. గ్రామ రైతు సో యువకులు ఉత్సాహవంతులు వెళ్ళాలి బాబు, వడ్డీయడానికి వెళ్ళాలి. అక్కడ అన్ని దానాల్లోకి వెళ్ళాలి, అన్నదానం గొప్ప.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రేక్షక మహాశైలు అందరు కూడా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
ఆహా! వేగం పెంచాలా మేకల నాగప్ప గారు. పుష్ప లేత సరుకు కేవలం నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ఎంత ధైర్యం ఉంటే ఈ యొక్క గిరిక పోటీలకు వచ్చావంటే మామూలు విషయం కాదు. కేక.
వెళ్ళాలి బాబు రైతు సోదరులు, బాబు కమిటీ సభ్యులు భోజనం చేయడానికి అక్కడ వడ్డించడానికి వెళ్ళాలి. ఎవరు లేని వెళ్ళాలి, మరి భోజనం కావాలి.
ఆహా! మేకల నాగప్ప గారు మజాక, కేవలం లేత లేత సరుకు వచ్చింది సరుకు. ఆహా! దయచేసి తదుపరి జత బర్మారెడ్డి గారు మీరు కనిపించాలని, మీ జత కనిపించట్లేదు. రెడ్డి గారు వస్తున్నారా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దయచేసి మన రైతు సోదరులు ఎవరైనా మన పెద్దలు ఉంటే కాస్త భోజనశాల దగ్గర ఉండి వడ్డించే వాళ్ళు మన పెద్దలు మీరు ఉండాల్సిందిగా కోరుచున్నాము.
ఏం చేశారు?
లేత కుర్రాలు ఉన్నారు ఇక్కడ, మన పెద్దలు ఎవరైనా ఉంటే దయచేసి ఆ భోజనశాల దగ్గర అన్నదానము వడ్డించాల్సిందిగా కోరుచున్నాము. అన్న మన గ్రామ పెద్దలు దయచేసి అక్కడ భోజనశాల దగ్గరకు వడ్డించాల్సిందిగా కోరుచున్నాం. మన గ్రామ పెద్దలందరూ కూడా
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
అన్న వెళ్ళారా? మన పెద్దలు ఎవరైనా వచ్చారు అక్కడికి వడ్డించడానికి? దయచేసి మన పెద్దలు ఎవరుంటే ఆడ భోజనం వడ్డించే దగ్గరికి అంటే వెళ్ళండి అన్న. దయచేసి మన పెద్దలు.
ఇక్కడ
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఆహా, లేత లేత రౌండ్ మిత్రమా, గిత్తలైన
డ్రాలో ఆరవ జతగా శ్రీ గచ్చిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ధర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఆహా, మంచి కాంపిటీషన్ జత రాబోతున్నది. ఆ జత కూడా గత సంవత్సరం ఉప్పురాల గ్రామంలో వెళ్తే కూడా ధర్మారెడ్డి గారు మంచి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ రోజున మన గ్రామానికి ఈ యొక్క పోటీలకు వచ్చారు. దయచేసి మీరు కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. మన గ్రామ రైతు సోదరులు దయచేసి ఎవరైనా భోజనశాల దగ్గర వడ్డించే దగ్గర ముందుండాల్సిందిగా కోరుచున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న మేకల నాగప్ప గారి ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో చాలా వెనకబడి ఉన్నారు.
ధర్మారెడ్డి గారు మీరు కనిపించట్లేదండి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
దయచేసి ధర్మారెడ్డి గారి తాలూకు సంబంధించిన దయచేసి మీ జతను ఉందా లేదా కన్ఫర్మ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి జత వారు హెవీ కాంపిటీషన్ జత ఆలహారి వీరన్న గారు సిద్ధంగా ఉన్నారు. చాలా సంతోషం.
ధర్మారెడ్డి గారు ఉన్నారా? నువ్వేనా రావాలి.
వారి తాలూకు ఓకే, మనుషులు ఉన్నారు, ఎద్దులు రాలే, వస్తున్నాయా? Okay super.
సమయం మూడు నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు. ఏక్ దో తీన్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని మేకల నాగప్ప గారి ఎడ్ల జత ఏడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో మూడు నిమిషములు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఆహా, లేత గిత్తలైన గట్టిగా పోరాడుతున్నా మిత్రమా. హై బాబు ఒకరు దిగాలమ్మా.
వచ్చే రౌండ్ బాబాలను గమనించాలి బాబు.
బాబు కమిటీ వాళ్ళు వెనకాల ఉన్నావా?
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే.
అమ్మ, ఎంతసేపు అవుతుంది అన్నం? అన్నం మీద రాలిపోయి ఆ మంచిగా.
ఆహా!
ఆ?
ఆ,
ఆ మంచి ఆ మంచికి ఇచ్చిపోతావు.
ఇంకొక జత తీస్తే అంత ఖాళీ అవుతుంది.
లేత లేత సరుకు,
ఏం చేసి చూసా
పాల పళ్ళ నాలుగు పళ్ళ సరుకు నువ్వు.
పలావు అదే టమాటో సారు
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు.
బాగుండదు.
తినేస్తా.
మనం రాత్రి చేసి తినేకే చేసిందే మనం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ
బాగుండదు బాగుండే. పొద్దున బాగుండదా బాగాలేదు, టేస్ట్ చేద్దాం చూస్తే బాగుండదు. తీస్తాను
నేను చేస్తా. అదేంటి
రౌండ్లో మూడు నిమిషముల ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
రావేంగది రావేం చూడు.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఆహా!
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
వాళ్ళ ఊర్లో రెండో స్థానంకి వచ్చావు.
రెడ్డి గారు మీ జతని తీసుకురావాలండి బ్రదర్స్.
రావాలి బాబు, డ్రాలో ఐదు ఆరవ జత వారు సిద్ధంగా రావాలి. మీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ఆడే ఆపుకోకున్నట్లు వచ్చింటే ఇటు వరకన్నా వస్తుండే గిర్ర.
కష్టపెట్టావంటే నువ్వు టాలెంట్ పర్సన్ అట్లే నువ్వు నువ్వే నేర్చుకొని చదవలేదు. ఇంకా ఎన్నేళ్ళు కూడా ట్రై చేస్తే నాకు రాలేదు, దీంట్లో రాలేదు టైం.
ఏం దాంట్లో దాంట్లో ఎట్లా సార్?
దయచేసి భోజనశాల దగ్గర ఎవరు కూడా ఆరటం లేకుండా అట్లా నిదానంగా అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వృషభ
హలో బాబు, ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్
ఏడో జత ఐడియా లేదా చెప్తా. హాయ్ శివనా చెప్పనా, తిన్నావన్నా?
వృషభరాజు యజమానులు ఎవరైనా భోజనం చేయదలుచుకున్నారో దయచేసి.
తినలేదబ్బా, పోవాలా తినడానికి.
డ్రాలో
శివాజీ అంట,
ఐదవ జతగా శ్రీ గజ్జిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ట్రాక్టర్ ఆడండి బాబు, ట్రాక్టర్ కావాలి.
శివాజీ.
రహిమాన్ ట్రాక్టర్
ఆఖరిది ఈరన్న గారి జత అడుగుతానా, నాకు ఐడియా లేదు.
గజ్జిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మేకల నాగప్ప గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల
ఏడో జత అనుకుంటానా.
జూమ్ తగ్గి ఏందబ్బా?
జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
హాయ్ శివన్న, తిన్నావా శివన్న?
రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
సమీర్ సమీర్.